మనం చెప్పుకోవచ్చు అబ్బా, ఆదాబ్ హైదరాబాద్ దిశ పేపర్ మాత్రం గట్టి వేసుకుని వస్తున్నాయి కేసీఆర్ని. ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా వదులుతలేరు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం జోరందుకుంది. రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని, ప్రతి రంగంలో అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్నాయని అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేస్తే ప్రభుత్వ లెక్కల అవాస్తవాలని బీఆర్ఎస్ కౌంటర్ ఇస్తోంది. అయితే ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం కంటే ముందు ప్రగతి నివేదిక పేరుతో ఒక డాక్యుమెంట్ ని విడుదల చేసిన బీఆర్ఎస్ మరో శ్వేతపత్రం పేరుతో రేపు కౌంటర్ కు ప్లాన్ చేస్తుండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం అవుతుంది. ఈ క్రమంలో ప్రగతి నివేదిక ప్లాన్ విఫలం కావడంతోనే రెండో ప్రయత్నంగా శ్వేతపత్రం వ్యూహానికి తెరలేపిందా అనే అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. డిఫెన్స్ లో బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యూహంతో తల్లడిల్లిన గులాబీ పార్టీ. అక్కడ కౌంటర్ ఇవ్వడంలో బీఆర్ఎస్ విఫలం. గత బీఆర్ఎస్ పాలనలో ఆర్థిక పరిస్థితి అంతా డొల్లా అని మొదటి నుంచి చెబుతున్న కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రాష్ట్ర ఆర్థిక విద్యుత్ రంగాలపై శ్వేతపత్రాలను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చను చేపట్టింది. బీఆర్ఎస్ సర్కారే డిఫాల్టర్ అని వారి నిర్లక్ష్యంతో విద్యుత్ రంగం అప్పుల్లో కుప్పగా మారిందంటూ రేవంత్ సర్కార్ అసెంబ్లీలో బలంగా వాదించింది. రోజువారీ వ్యయాలకు కూడా ఆర్బీఐ వద్ద చేబదులు చేసే దుస్థితికి దిగజారిందని గుణాంకాలతో సహా ప్రజల ముందు ఉంచింది. 42 పేజీలతో కూడిన నివేదికను సభ ముందు ఉంచి రాష్ట్ర అప్పులు రూపాయలు 6,71,757 కోట్లు అని, విద్యుత్ రంగంలో రుణభారం రూపాయలు 81,516 కోట్లను స్పష్టం చేసింది. దీంతో డిఫెన్స్లోకి పడిపోయిన బీఆర్ఎస్ అప్పులు కాదు, రాష్ట్రంలో సృష్టించిన ఆస్తుల జాబితాను చూడాలంటూ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. నిజానికి ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాల కంటే ముందే ప్రగతి నివేదిక పేరుతో 2014 నుంచి 2023 వరకు నాటికి తెలంగాణ ఆర్థిక శక్తిగా ఎలా ఎదిగిందో వివరించే ప్రయత్నం చేసింది. కానీ అధికార కాంగ్రెస్ శాఖల వారీగా అప్పుల వివరాలు, సంక్షేమ పథకాల పేరుతో కేసీఆర్ సర్కార్ ఆడంబరాలను సభలో కడిగేయడంతో గులాబీ పార్టీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయిందని. అంటే వీళ్ళు శ్వేత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు రేవంత్ రెడ్డి టీం ఏదైతే ఉందో శ్వేతపత్రం విడుదల చేయకముందే ఇక్కడ 2014 నుండి 2023 వరకు ఇవి ప్రగతి నివేదిక అంటూ కూడా బీఆర్ఎస్ చేసింది. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ వేవ్లో ఉన్న సమయంలో వాళ్ళు పట్టించుకోకపోవడం కూడా, అంటే అది పబ్లిక్లోకి వెళ్ళకపోవడం, అదే కూడా మేము అప్పులు చేయలేదు, అప్పులు చేయకుండా మేము రాష్ట్రానికి ఆర్థిక పరిస్థితి పెంచినాము, అభివృద్ధి చేసినామంటూ కూడా వీళ్ళు చెప్పుకున్నారు. చూడాలి మరి రోజు రోజుకైతే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి. ప్రతిపక్షము, ప్రభుత్వము, మిగతా ఏమైతే ఉన్నాయో రెండు విపక్షాలు, ఈ మూడైతే మూడు ఉన్నాయి కదా, మూడు ఎట్లుండాలన్నా ఇప్పుడు అట్లే నికార్సైన రాజకీయం నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. చూడాలి మరి అంచనా తప్పడంతో రెండో ప్రయత్నం. ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రానికి ప్రగతి నివేదికతో కౌంటర్ వేసినప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిన ఆర్థిక పరమైన వైఫల్య విధానాలు ప్రజల్లోకి బలంగా చొచ్చుకెళ్లాయనే చర్చ జరుగుతుంది. దీంతో ప్రభుత్వ శ్వేతపత్రానికి కౌంటర్గా ఇచ్చిన ప్రగతి నివేదికపై పెట్టుకున్న అంచనాలు విఫలమవ్వడంతో బీఆర్ఎస్ రాష్ట్ర నష్ట నివారణకు దిగిందని సమాచారం. ఇందులో భాగంగానే శ్వేతపత్రం పేరుతో రెండో ప్రయత్నం తెరలేపినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రాబోయే రోజుల్లో పార్టీకి డ్యామేజ్ జరగకుండా సెకండ్ కౌంటర్కు సిద్ధమవుతుందనే టాక్ వినిపిస్తుంది. మరి బీఆర్ఎస్ విడుదల చేయబోయే శ్వేతపత్రానికి కాంగ్రెస్ రియాక్షన్ ఎలా ఉంటుందో అంటే అంచనా తప్పింది. ప్రగతి నివేదికతో మేము పబ్లిక్లోకి పోతా ఉన్నాం, పబ్లిక్లో మేము డెవలప్ చేసినాము, ఈ పాయింట్లను తీసుకపోతే పబ్లిక్ మళ్ళీ నమ్మే అవకాశం ఉంది అని కూడా ఆయన విడుదల చేస్తే దాన్ని పూర్తిగా పబ్లిక్ కూడా కొట్టేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని ప్రభుత్వం రాగానే అన్ని శాఖలు ఒక్కొక్క శాఖ అన్ని ఒకటేసారి బయట పెట్టలేదు. ఒక్కొక్క శాఖ ఓ రోజు రివ్యూ మీటింగ్ అని, ఓ రోజు గృహ నిర్మాణం అని, ఓ రోజు రోడ్లకు సంబంధించి, ఒకరోజు నీటిపారుదలకు సంబంధించి, ఓ రోజు ఆర్థికకు సంబంధించి, ఒకరోజు విద్యుత్, ఇలా చేసిన అప్పులు ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి, రోజుకు ఒకటేసారి ఓపెన్ చేస్తే ఒకటే రోజు హైలైట్ అవుతాయి వార్త. కాకపోతే ఇక్కడ రోజుకు కొంచెం మేరకు కొంచెం కొంచెం ఉండేసరికి ఇక్కడ బీఆర్ఎస్ అయితే డిఫెన్స్లో పడిందని క్లియర్గా అర్థమవుతుంది. తాజాగా శ్వేతపత్రం విడుదలకు యత్నం, సభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై జోరుగా రచ్చ, వాస్తవాలు ప్రజల్లోకి వెళ్లాయని బీఆర్ఎస్ టెన్షన్, పార్టీకి నష్టం తప్పదని అంచనాకు మించిన గులాబీ నేతలు ప్రభుత్వాన్ని కౌంటర్ ఇచ్చేందుకు మరోసారి ముందుకు. అదే ఎట్లాగూ పార్టీకి అయితే నష్టమే జరిగింది. ఇక చూడాలి. ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరికి లేనంత స్ట్రాటజీ, అంత వ్యూహం ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఆయనకు పరిస్థితులు అనుకూలిస్తలేవు. మరి ఆయన బాగా నమ్మే వాస్తు వలన దేని వలన అయితే ఆయనకైతే పూర్తిగా సహకరించని పరిస్థితి ప్రకృతి. అదేవిధంగా ఆయనకు పార్టీ సీనియర్లు ఏది మాట్లాడితే అది మాట్లాడడంతో ఆయన ఇరకాటంలో ఉడకబడతా ఉన్నాడు. పివి సంస్కరణలు సదా ఆచరణీయం. మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఆయన.